Hi hello welcome back to my channel Bhavika Cheshvika. ఈరోజు మనం కేవలం బెల్లము గోధుమ పిండితో ఒక సూపర్ టేస్టీగా ఉండే sweet అయితే చేసుకుందామండి. అది కూడా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చాలా హెల్తీగా కూడా ఉంటుంది కదా గోధుమ పిండితో అంటే. మైదా కానీ ఏమి వాడము, కేవలం బెల్లంతోనే చేసుకుంటాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలోకి నేను ఒక కప్పు, చూస్తున్నారు కదా, ఈ కప్తోనే తీసుకుంటున్నానండి. ఈ కప్తో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. తర్వాత అదే కప్తో ఒక టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, టూ కప్స్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట sweet అనేది కూడా. చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆన్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పాకం అయితే ఏమి రావక్కర్లేదండి, ఆ బెల్లం మొత్తం కరిగితే సరిపోతుంది. నెక్స్ట్ అది కా కరుగుతూ ఉంటుంది బెల్లం అనేది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటిది బాండి పెట్టుకున్నాను. దానిలోకి నేను ఇందాక తీసుకున్నాను కదా బౌలు, ఆ బౌల్తో హాఫ్ బౌల్ నెయ్యి వే నెయ్యి వేసుకున్నాను. దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను. ఇది నేతిలో చక్కగా పచ్చివాసన పోయేదాకా శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, మొత్తం కరిగిపోయిన తర్వాత ఇది బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఆ బెల్లం కరగబెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకొని చక్కగా మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం పోసుకోవాలి, ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడా. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం పోసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, ఒకసారి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, ఈజీగా కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుతూ ఉండాలి, లమ్స్ ఏం లేకుండా చక్కగా ఇలా తిప్పుతూనే ఉండాలి. లేకపోతే ఆ గోధుమ పిండి అనేది ఉండలుగా అయిపోయి పచ్చి పచ్చిగానే ఉంటుంది అన్నమాట. ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా లమ్స్ ఏం లేకుండా చక్కగా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, తర్వాత బెల్లం అంతా వాటర్ అన్నీ వేసుకున్న తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. అలానే కొంచెం యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం నీట్గా కలుపుతూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూస్తున్నారు కదా, ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా తిప్పుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ sweet అయితే రెడీ అయిపోయింది. మనకి దానిలో నుంచి ఆయిల్ బయటకు వస్తుందంటే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, అది మొత్తం ప్యాన్ నుంచి విడిపోతుంది కదా, అంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం ఒక నేనైతే ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఇది నార్మల్గా అయినా తినేసేయచ్చు, లేకపోతే ఇలానే ప్లేట్లో వేసుకుని కట్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను. దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఇది మొత్తం చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని మన ఇష్టమైన పీసెస్లా కట్ చేసుకోవచ్చు. ఇది బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మొత్తం అదంతా చల్లారిపోయింది. ఇప్పుడు మనం డీమోల్డ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తం చల్లారిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు డీమోల్డ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, చూసారు కదా, ఫైనల్గా నాకైతే ఇలా అయితే వచ్చిందండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది. చక్క బెల్లము గోధుమ పిండితో. నేనైతే థ్రెడ్ ఉపయోగిస్తున్నానండి, మీరు చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీరు ఏ షేప్లో అయినా కట్ చేసుకోండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మనకి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. అలానే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.